హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to Maa inti gruhalakshmi. ఈ వీడియో ఏంటంటే నంద్యాల టెక్కె మార్కెట్ యార్డ్లో ప్రతి రెండవ శనివారం మరియు రెండవ ఆదివారం రోజున రెండు రోజుల పాటు ఆర్గానిక్ మేళ అయితే ఏర్పాటు చేస్తున్నారు. నేనైతే గత నెల రెండవ ఆదివారం రోజు వెళ్ళానండి. అక్కడ ఏమేమి ఉన్నాయనేది బ్రీఫ్గా అయితే నేనైతే వీడియో తీశాను. ఫస్ట్ స్టార్టింగ్లోనే ఎంట్రీలో అన్నీ ఇత్తడివి ఉన్నాయండి, రకరకాలు. ఇవన్నీ కొన్ని నాకైతే పాతగా పురాతన మ్యూజియంలో చూసింటాం అలాంటివి కూడా ఉన్నాయండి. చాలా బాగున్నాయి. కాకపోతే ఇవి స్వచ్ఛమైనవి కాబట్టి ప్రైస్ కూడా అలానే ఉన్నాయి. కొన్ని కొన్ని అయితే మనకి మ్యూజియంలోనే అలా చూసింటాం, అలాంటి వంట పాత్రలు కూడా ఇక్కడ ఉన్నాయి. ఫిల్టర్ కాఫీ, ఇంకా రకరకాల గెరిటెలు ఇవన్నీ ఉన్నాయండి. ప్రైస్ అయితే కొంచెం ఎక్కువగానే ఉంది, ఎందుకంటే మనకి వీటి ధర ఎక్కువగానే ఉంటాయి మామూలుగా మార్కెట్లలో, మనం మామూలు షాపులలో కొన్నా కానీ. ఇక్కడైతే ఇవి ప్యూర్ అనమాట, అందుకని ఇవి కాస్ట్ ఎక్కువ ఉన్నాయి. ఇంకేమున్నాయంటే స్వీట్స్ అండి. ఇవన్నీ కూడా స్వీట్స్ ఎద్దుగానుగ నూనెతో తయారు చేసిన స్వీట్స్ అంట. కొన్నేమో అన్నీ కూడా మిల్లెట్స్ తయారు చేసినవి. ఇంకా ఇవన్నీ కూడా ఆర్గానిక్ అండి. పచ్చళ్ళు కూడా అంతే అండి, గానుగ నూనెతో తయారు చేసినవంట. ఇంకా మిల్లెట్స్తో తయారు చేసినవి ఇవి చిన్నపిల్లలు తినడానికి కూడా స్నాక్స్. ఇవైతే జూట్ బ్యాగ్స్ అండి. జూట్ బ్యాగ్స్ అయితే సెవెంటీ రూపీస్ నుంచి ఉన్నాయి, స్టార్టింగ్ సెవెంటీ నుంచి ఇంకా త్రీ హండ్రెడ్ వరకు ఉన్నాయి. ఇంకా బియ్యం అయితే రకరకాల బియ్యం అండి. నేను ఎప్పుడు కూడా చూసిండను, అన్ని రకాల బియ్యం ఉన్నాయి. వీటి పేర్లు కూడా నాకు కొత్త కొత్తగా అనిపించాయండి. నల్ల బియ్యం, ఎర్ర బియ్యం, ఇలా చూడండి పేర్లు అయితే కొన్ని కొన్ని కనిపిస్తున్నాయి. ఇంకా మిల్లెట్స్ అయితే అన్ని రకాలన్నీ అన్నీ కూడా ఇవన్నీ కూడా ఆర్గానిక్ పద్ధతిలో పండించిన పంటలే అండి. మన నెల బడ్కి అంటే నెల మన ఇంట్లోకి సరిపోయే సరుకులు అన్నీ కూడా ఇక్కడికి వెళ్తే ఒకేసారి ఆర్గానిక్ దొరుకుతాయి. మామూలుగా మనం బయట ఏదైనా షాప్లో తీసుకుంటే ఒక్కొక్క ఐటెం మాత్రమే దొరుకుతుంది ఆర్గానిక్, కానీ ఇక్కడ ఇదన్నీ ప్రోడక్ట్స్ ఉన్నాయండి. ఇంకా ఇవి అన్నీ కూడా తయారు చేసినవి స్నాక్స్, చిన్నపిల్లలు కూడా తినడానికి ఇవి రాగులతో జొన్నలతో ఇలా తయారు చేసినవి అంట. ఇంకా ఆయిల్ కూడా గానుగ నూనెతో తీసామన్న చేసామన్నారు. ఇగో కొర్రల లడ్డు అంట అండి. అంటే షుగర్ వాళ్ళకి కానీ ఇంకా వెయిట్ లాస్ వాళ్ళకి కానీ ఇలాంటివన్నీ కూడా మంచి మంచి ప్రోడక్ట్స్. స్నాక్స్ కూడా అంతే అంటే అండి, చిన్నపిల్లలు తినడానికి కూడా. ఎందుకంటే ఇవి మామూలు రీఫైండ్ ఆయిల్ కన్నా గానుగ నూనెతో తీసి మనకి తయారు చేసినవి కదా, అందుకని చాలా బాగుంటాయి. ఇంకా ఇవి కొన్ని కొర్ర బియ్యము, ఆరిక బియ్యం, రకరకాలండి. నేనైతే సామ బియ్యం ఇలాంటివి చూడటం ఫస్ట్ టైము. అన్నీ కూడా పేర్లు కొన్ని కొన్ని అయితే బియ్యం ఇన్ని రకాల బియ్యం ఉన్నాయా అని అనిపించింది నాకు. ఎప్పుడు వినని అన్ని రకాల బియ్యం ఉన్నాయి. ఇంక ఇవన్నీ అయితే మన బిర్యానీ దినుసులు అండి, అదే మసాలా దినుసులు అన్నీ కూడా ఆర్గానిక్వే అండి. ఇంకా ఇవన్నీ రకరకాల మనకి అవసరమయ్యే అశ్వగంధం పొడి, ఇలాంటి పచ్చ కస్తూరి పసుపు, ఇలాంటి మన ఫేస్కి మనం ప్యాక్ వేసుకుంటాం కదా అలాంటి పసుపు ఇలాంటివి. ఇదైతే షాంపూ అండి, న్యాచురల్గా కుంకుడుగాయలతో తయారు చేసిన షాంపూ. ఇలాంటివి మనకి అన్నీ అవసరమయ్యే రకరకాల సోపులు, పొడులు అవి. ఇవైతే స్నాక్స్ అండి. స్నాక్స్ కూడా అన్నీ ఆర్గానిక్ పద్ధతిలో తయారు చేసినవి. కొన్ని అయితే వాళ్ళు ప్రతిదీ టేస్ట్ చేయమని వాళ్ళే పెడుతున్నారు. నేను చూశానండి, చాలా అంటే చాలా బాగున్నాయి టేస్ట్ అయితే. నేను కూడా ఫస్ట్ టైం అండి వెళ్ళటం, నాకు కూడా తెలియదు అంతకుముందు. ఇప్పటికి ఇది సెకండ్ టైం అంట. లాస్ట్ మంత్ నేను ఎప్పుడు అంటే జనవరి మంత్లో వెళ్ళాను, డిసెంబర్ మంత్ ఒకసారి పెట్టారంట స్టాలు. మళ్ళీ ఇప్పుడు ఇవైతే అన్ని రాగి పిండితో తయారు చేసిన బొంగులు, చిన్న చిన్న అప్పడాలు అలాంటివండి. ఇదైతే ఏదో కొంచెం కారకారంగా తీయ తీయగా ఉంది. ఉదయాన్నే ఈ స్వీట్ అయితే ఉదయాన్నే బ్రష్ చేసిన తర్వాత తినాలంట. దీని పేరు ఏదో చెప్పారు కానీ నేనైతే మర్చిపోయానండి. ఇంకా అన్నీ కూడా స్వీట్స్ అయితే చాలా బాగున్నాయండి. ప్రతిదీ టేస్ట్ చేయమని కొంచెం కొంచెం అయితే పెడుతున్నారు. అన్ని స్టాల్స్ అయితే చాలా బాగున్నాయి. ఇంకా ప్రకృతి వ్యవసాయానికి సంబంధించిన ఈ బుక్స్ కూడా ఉన్నాయండి, రకరకాల బుక్స్. ఇవన్నీ ఇంకా ఆయుర్వేద ప్రోడక్ట్స్ అన్నీ అన్నీ కూడా ఇక్కడ రాశారు చూడండి, హరే కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ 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 అని. వీళ్ళు కూడా కొంచెం స్టాల్స్ ఏర్పాటు చేశారు. బుక్స్ కూడా ఉన్నాయి, రామాయణం, భగవద్గీత ఇలాంటివి. ఇవైతే ఏందో బీర గింజలు అంట అండి, మనకి సబ్జా గింజలు లాగానే ఉంటాయంట, కానీ ఈ సబ్జా గింజలు కాదు బీర గింజలు అన్నారు. ప్యాకెట్ ఎంతో ఫిఫ్టీనో ఎంతో చెప్పారండి, నాకైతే గుర్తులేదు, ఎందుకంటే చాలా రోజులే అయింది నేను వీడియో తీసుకున్నప్పటికీ ఇప్పటికీ వెళ్ళాను కదా, ఒక ఐడియా ఉంటుంది ఎవరైనా వెళ్ళటానికని ఏమేమి ఉంటాయి అనేది ఒక వీడియో అయితే తీశాను. ఇంకా ఏవైతే ఏవో పొడి అండి అవి కూడా, ఇవన్నీ కూడా అశ్వగంధం పొడి, ఇంకా త్రిఫల చూర్ణం, ఇలాంటి అన్ని పొడులు మనకి మామూలుగా ఇలాంటి అన్ని రకాల పొడులు కావాలంటే ఒక్కొక్కసారి దొరుకుతాయి. ఇంకా ఇక్కడ మన మామూలుగా ఈ పొడులతో పాటు మన ఇంటికి అవసరమైన అన్నీ అండి, బెల్లము, కారము, ఉప్పు, పప్పు ఇలాంటివన్నీ కూడా దొరుకుతాయి. ఇది పసుపు అండి, న్యాచురల్గా అంటే ఆర్గానిక్ పద్ధతిలో పండించిన పసుపు కొమ్ములతో తయారు చేసిన పసుపు, కారం కూడా అలానే తయారు చేశారంటే. ఇంక ఈ రకరకాల మిల్లెట్స్, పల్లీలు కూడా ఆర్గానిక్ ద్వారా పండించిన. ఇంకా ఆర్గానిక్ మేళ అంటే అన్నీ ఆర్గానిక్ ప్రోడక్ట్సే ఉంటాయి కదా. అయితే మామూలుగా వాటితో పోల్చుకున్నప్పుడు వీటి ప్రైస్ అనేది కొంచెం ఎక్కువగా ఉంటుంది, కానీ మన హెల్త్కి అనేది చాలా మంచివే కదా ఇవి. ఇలాంటివి తీసుకోవటం మేలు. ఒకసారి వెళ్ళి మనం తీసుకొని పర్చేజ్ చేసి వాటిని యూజ్ చేయటం అలవాటు చేసుకుంటే నెక్స్ట్ టైం ఇంకా అలాంటివే తీసుకుంటాం. ఏదైతే మనకి గోధుమ పిండి అంట అండి, మల్టీగ్రెయిన్ గోధుమ పిండి అంట. వాళ్ళే ఇంట్లో వాటిని స్ప్రౌట్స్ లాగా చేసి వాళ్ళే స్వయంగా పిండి అయితే తయారు చేశారంట. ఇంకా అలాగే చపాతీలు మనకి ఇప్పుడు రెడీమేడ్ వచ్చాయి కదా, ఆ రెడీమేడ్ చపాతీలు కూడా ప్యాకెట్స్లలో చేసి అమ్ముతున్నామన్నారు. వీటి ప్రైస్ కూడా గుర్తులేదండి. ఎందుకంటే ఈ వీడియో ఎందుకు చేస్తున్నా అంటే ఎవరైనా ఇప్పుడు నా ద్వారా చూసేవాళ్ళు నెక్స్ట్ టైం రెండో శనివారం రెండో ఆదివారం మళ్ళీ ఆర్గానిక్ మేళా పెడతారు కదా, అప్పుడు వెళ్ళి ఏమైనా అవసరమైతే తీసుకుంటారు అన్నట్టుగా వీడియో అయితే పెట్టాను. ఇంకా పెద్ద పెద్ద విగ్రహాలు కూడా ఉన్నాయండి. ఈ సెకండ్ టైం కాబట్టి నేను లాస్ట్ రోజు లాస్ట్ అంటే ఒక రెండు గంటలు తీసేస్తారనగా వెళ్ళాను. అందుకే అంత రద్దీగా అయితే ఏం లేరండి. ఇంకా ఏమేమి ఉన్నాయని తీసాను ఐడియా కోసం. ఇగో ఇవ్వండి రెడీమేడ్ చపాతీలు ప్రతిదీ ఉన్నాయండి, మనకి అవసరమయ్యాయి ప్రతి ఉన్నాయి. ఇదైతే తేనె అండి. తేనెలో కూడా రెండు రకాలు ఉన్నాయి, చాలా అంటే చాలా బాగున్నాయి. ప్రతిదీ టేస్ట్ చేయమని ఇస్తున్నారనమాట. రెండు రకాల తేనెలు ఉన్నాయి. కొంచెం లైట్ ఎల్లో కలర్ ఉండేదైతే నాకు చాలా బాగా వచ్చిందండి, ఇవి నచ్చింది. ఇంక ఇవి ఆవు పిడకలండి. ఇంకా ఇవి పల్లీలు, శనగలు, బెల్లము, రకరకాల పెసలు, అలసందలు ఇలాంటివన్నీ కూడా ఆర్గానిక్ సీడ్సే. ఇంక ఇదిగోండి దేశీయ నెయ్యి కూడా, ఆవు నెయ్యి కూడా అమ్ముతున్నారు. ఇది ఎంతనో చెప్పారండి. అయితే ప్రైస్ నాకు ఎక్కువే అనిపించింది. అంటే ఇంక ఇవి ఆర్గానిక్ అంటే ప్రైస్ ఎక్కువగా అనిపిస్తాయి. టోటల్గా ఇదిగో స్టాల్స్ ఇవ్వండి, అన్ని రకాల స్టాల్స్ ఉన్నాయి. వెళ్తే కనుక మనం అన్నీ ఒకేసారి మనకి ఆర్గానిక్ ప్రోడక్ట్స్ అన్నీ ఒకేసారి తెచ్చుకోవచ్చు ఇక్కడికి వెళ్తే కనుక.